హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. ఇవాళ రివ్యూతోనైతే నేను మీ ముందరికి వచ్చేసిన. అంతకన్నా ముందు మీకు ఒక్క మాట చెప్పాలి. చాలా వరకు అంటే positive comments, negative comments, positive vibes, negative vibes ఉంటాయి. ప్రతి ఒక్క మనిషి, ఒక మనిషి పాజిటివ్గా ఉంటే ఒక మనిషి నెగిటివ్గా ఉంటాడు. ఒక మనిషి మంచిగా చెప్పడానికి ట్రై చేస్తే ఒక మనిషి చెడుగా వెనక్కి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. అట్లాంటి కామెంట్స్కి నేను చెప్తున్నా ఒకటే, మీరు నాకు ఇచ్చిన కామెంట్స్లో మీరు అంటే నా పిల్లల్ని చూసుకో, నీ మొగుని చూసుకో, నీకెందుకు bigg boss review అది అని చెప్తే, నా మొగుడిని నా పిల్లల్ని చూసుకుంటూనే నేను ఖాళీగా ఉన్న టైంలో నాకంటూ గుర్తింపు ఉండడానికి కోసం నేను చేస్తున్నదే ఈ review, Bigg Boss review. Bigg Boss house ఎవరు అంటే బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా నేను. చూస్తున్న వాళ్ళ కోసం ఇక్కడ ఏది కరెక్ట్ ఉంటే బాగుంటుంది, ఇది ఏది కరెక్ట్ లేదు, ఇక్కడ ఎట్లుంది, ఈ పాయింట్ ఎట్లుంది అని చెప్పి నేను వాళ్ళ కోసం రివ్యూ ఇస్తున్నా. అండ్ నీలాంటి వాళ్ళకు కాదు, అంటే నువ్వు నా రివ్యూ చూడాల్సిన అవసరం లేదు అనుకుంటే చూడకు. నేను చూసే వాళ్ళకి చెప్తున్నా, రివ్యూ ఆదరించే వాళ్ళకి చెప్తున్నా, చిన్న చిన్న ఛానల్స్ కూడా ఎంకరేజ్ చేసే మీలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నా. ప్లీజ్ మీ సపోర్ట్ నాకైతే కావాలి, ఖచ్చితంగా మీరు లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిన్నటి ఎపిసోడ్ 15th episode గురించి నేను మాట్లాడుతున్నా. ఫస్ట్ క్యాప్టెన్ చెప్పిన మాట, అసలు బిగ్ బాస్ది ఎపిసోడ్ సండే ఎపిసోడ్ అయిపోయినాక వీళ్ళు క్యాప్టెన్ చెప్పినట్టు వినాలని నాగార్జున సార్ ఎక్కడైతే చెప్పిర్రో, అస్సలు శ్రీజ ప్రియ వరస్ట్ అంటే వరస్ట్, గలీజ్ అంటే గలీజ్, అంటే కామనర్స్ అని చెప్పి ఏదో వీళ్ళు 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 బిల్డప్ ఇచ్చుకొని అప్పుడు ఒకనప్పుడు మనోడు ఉన్నాడు కదా కామన్ మ్యాన్ వచ్చి రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ లెక్క మేము గొప్పలం కావాలని చెప్పి ఉన్నది లేనిది మాట్లాడితే కరెక్ట్ కాదు. శ్రీజ దమ్ము శ్రీజ మన ప్రియానైతే ఘోరంగా అంటే అక్కడ మాట్లాడకుండా మనోడు రైతు బిడ్డ గెలుచుకొని పోయిండు. ఇక్కడ ఓవర్గా మాట్లాడి గెలవాలని చూస్తున్నా కానీ పప్పులే ముడకై బయట చండాలంగా కనిపిస్తారు మీరు. మీ మీ అంటే ఒకరి గురించి ఒకరు టాపిక్ రాగానే ఇంకొకరు సపోర్ట్ చేయడం అనేది గలీజ్గా ఉంది. క్యాప్టెన్ సంజన ఎక్కడైతే విషయం డిస్కషన్ స్టార్ట్ చేసిందో ప్రియాతోని, శ్రీజ మధ్యలో వచ్చేస్తుంది. ప్రతి విషయానికి శ్రీజ ఆర్గ్యుమెంట్ సంజనతోని. అక్కడ ఏమైందంటే సంజన వచ్చేసి ప్రియాతో చెప్తుంది అన్నట్టు, ఫ్రూట్స్ అంటే ఇట్లా ఏదైనా రేషన్కి ఒక మానిటర్ని పెడతా నేను, ఆ మానిటర్ చూసుకుంటాడు, ఇప్పుడు దొంగతనాలు అవి ఇవి జరగకుండా ఆ మానిటరే మనకు సపోర్ట్ ఉంటాడు, చూసుకుంటాడు, ఆయనదే బాధ్యత ఉంటుంది అని చెప్పేసి సంజన చెప్తే, ప్రియా కన్నా ముందే శ్రీజ ఎందుకు తను ఉంది కదా చూసుకోవడానికి, తను ఉందిగా, తను చూసుకుంటుంది కదా, ఏ ప్రియా నువ్వు చూసుకోలేవా అని చెప్పి.
అది ఎంత గలీజ్గా ఉంది. ప్రియ మాట్లాడాల్సిన మాటలు ప్రియనే మాట్లాడాలి, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతావు? తన రెమ్యునేషన్ నువ్వు తీసుకుంటున్నావా? ఎందుకు మాట్లాడుతున్నావు? ఎక్స్ట్రాలు ఎందుకు మాట్లాడుతున్నావు శ్రీజ? నాకు అర్థమైతలేదు. ఈ దమ్ము శ్రీజకి నిజంగా అద్దరిపడేటు కామెంట్లు ఇచ్చి ఒకవేళ నామినేషన్ ఉంటే ఎల్లగొట్టితే దరిద్రం పోతుంది సగం అని అయితే నాకు అనిపించింది. జెన్యున్గా మీ ఆన్సర్ ఏందనేది మీరు కామెంట్ చేయండి. ఇంకా మధ్యలో మన మర్యాద మనీష్ ఉన్నాడు కదా, మర్యాద మనీష్తో క్యాప్టెన్ డిస్కషన్, అదే ఈ ఎవరైతే కంటెండర్ ఉన్నాడో అంటే మామూలుగా మనకి ఫ్రూట్స్కి దీనికి ఒక సంచాలక్ లాగా పెడదామని చెప్పేసి చెప్తుంది కదా, ఆ డిస్కషన్ జరుగుతుండగా మధ్యలో శ్రీజ మాట్లాడింది. శ్రీజ మాట్లాడి ప్రతిదానికి గేమ్ ప్లే అంటావు, గేమ్ ప్లే అంటావు, ఏం గేమ్ ప్లే, ఏం చేస్తావు, ఏంది నీ వేషము, అసలు నువ్వు ఎట్లుంటావు, ఇదే యాటిట్యూడ్ అండి, ఇదే యాటిట్యూడ్, ఎట్లా చేస్తావు ఇట్లా అట్లా అనుకుంటా ఓ శ్రీజ ఇక తిప్పి తిప్పి పాపం మర్యాద మనిషిని అయితే అప్సెట్ చేసింది. ఏడ్చుకుంటా పోయిండు, చాలా ఏడ్చిండు ఇక జర చెప్పు పోయి ఏడుస్తుంటే మనోడు ఉన్నాడు కదా ఇమాన్యుల్, అందరినీ మంచిగా చేసుకొని అందరితో మంచిగా ఉండే ఇమాన్యుల్ పోయి ఇక ఊరుకో ఊరుకో పోని అని అంటే లేదు ఇంత గలీజ్గా ఉన్నారేంది, కామనర్నే అన్నాడు, ఇంత గలీజ్గా ఉన్నారేంది, ఇంత ఫేక్ ఆడుతురేంది, ఆ కెమెరా ముందు కనబడాలని ఇట్లా చేస్తురేంది అని చెప్పేసి మర్యాద మనిషి అయితే చాలా బాధపడ్డాడు, చాలా ఏడ్చిండు, చాలాసేపు బాధపడ్డాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి క్యాప్టెన్ ఒక స్టాకీస్ పెడదామా అనే విషయంలో గొడవనైతే ప్రియాతో స్టార్ట్ చేసింది. అదే చెప్పిన కదా సంచాలక్గా ఒకరిని అంటే ఫుడ్ గురించి, ఫుడ్ మొత్తం బిగ్ బాస్ హౌస్లో ఏదైనా సరే ఏ మూల సరే దొంగతనం ఏదైనా జరగకుండా ఒకరిని అపాయింట్మెంట్ చేద్దాము, వాళ్ళు చూసుకుంటారు, దాని ఆ పని వాళ్ళదే ఉంటుంది. ఈ హౌస్ అంటే కిచెన్ డిపార్ట్మెంట్ కిచెన్దే, బాత్రూమ్ డిపార్ట్మెంట్ బాత్రూమ్ వాళ్ళదే, ఇట్లా ఉన్నా కూడా సపరేట్ ఒకరిని పెట్టి వాళ్ళు మొత్తం హౌస్ మొత్తం ఏ దొంగతనం ఏది జరగకుండా మానిటర్ చేయడానికి ఉంటాడు, పెడదాము అని చెప్పేసి మాట్లాడితే ప్రియా అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకు అంటే అక్కడ సంజన వచ్చి లేనిపోని ఎక్కించింది కాబట్టి ప్రియా ఒప్పుకోలేదు. సంజన కాదు శ్రీజ వచ్చి ఎక్కించింది కాబట్టి ఇంకా మన ఈ పిల్లనైతే ఒప్పుకోలేదు ప్రియా. తర్వాత శ్రీజ వల్ల మనిషి ఫుల్ ఏడ్చిండు, మేనర్స్ లేదు, గలీజు అది ఇది అని చెప్పినా కదా. అదే విషయం ఇక శ్రీజ దారుణంగా ఉన్నారు వీళ్ళు, శ్రీజ ప్రియా దారుణంగా ఉన్నారు, వీళ్ళు ఏంది ఏ గేమ్ అయినా మధ్యలో వచ్చి ఎవరైతే గేమ్ ఆడతారు లేకపోతే కామనర్స్ ఏదైనా విషయం చెప్తారు, కామనర్స్ ఏదైనా డిస్కషన్ ఉంటుంది అన్నప్పుడు శ్రీజ ప్రియ మాత్రమే ఉంటున్నారు, మిగతా వాళ్ళందరినీ డామినేట్ చేస్తున్నారు. ఆబ్వియస్లీ మన గుండంకులు ఎట్లాగో మన జరిగిన ఇష్యూకి ఇంకా సైలెంట్ అయిపోయింది కాబట్టి వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్ జరిగింది. ఇక తర్వాత గుండంకులు మన ఈ మొత్తం డిస్కషన్లో గుండంకులు లేడు. అసలు ఒక రోజు మొత్తంలో గుండంకులు ఖాళీగానే కూర్చున్నాడని చెప్పాలి. ఇంకా దాని గురించి బిగ్ బాస్ పిలిచిండు. పిలిచి ఏమైంది, ఎందుకు ఇట్లా సైలెంట్గా ఉంటున్నావు, ప్రాబ్లం ఏంది, ఏం జరిగింది అని చెప్పి అడిగితే ఇంకా మొన్న జరిగిన ఇష్యూ గురించి చెప్పిండు. నేను అన్న రెడ్ ఫ్లవర్ అనేది, రెడ్ ఫ్లవర్ అన్న విషయం అంత టాపిక్ అంత వైరల్ చేసిర్రు, అంతమందితోని రాంగ్ పోర్ట్రే చేసిర్రు. నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, బయట నా వైఫ్ ఉంటుంది, తను అమ్మ నాన్నకు దూరంగా ఉంటుంది, ఒక్కతే ఉంటుంది, కాలనీలో ఎట్లుండగలుగుతుంది ఇట్లా మాట్లాడితే అని చెప్పేసి కొంచెం ఫీల్ అయ్యిండు చాలానే. కానీ నేనేమంటా అంటే, నా పర్సనల్ ఒపీనియన్ నేనేమంటా అంటే, నువ్వు మాట్లాడిన మాటలలో కూడా నువ్వు జారినావు. మరి అట్లాంటప్పుడు నువ్వు కామనర్కే నీకు అంత అనిపిస్తుంది, సెలబ్రిటీల విషయంలో ఎట్లుంటుంది, ఆడుకుంటారు బయట సోషల్ మీడియాలో సెలబ్రిటీస్ని ఆడుకుంటారు. మరి వాళ్ళ మీద రాంగ్ పోర్ట్రే అయిపోతున్నప్పుడు వాళ్ళది కూడా బ్యాడ్ అయిపోతారు కదా. గుండంకులు అని చెప్పేసి నువ్వు అంటే కామనర్స్ మీద మాకుండే సపోర్ట్, ఇప్పుడు మనలాంటి వాళ్ళకు కామనర్స్ అంటే సపోర్ట్ ఇస్తాం. ఎందుకు, మనలాంటి వాళ్ళు కదా వెళ్ళిర్రు, వాళ్ళకు సపోర్ట్ ఇద్దాం, వాళ్ళని గెలిపిద్దాం అన్న విషయంలో మనం ఎక్కువ వాళ్ళతో ఉంటాం, వాళ్ళకి సపోర్టింగ్ ఉంటాం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే సెలబ్రిటీ అని ఇట్లా మాట్లాడిండు అని చెప్పేసి రాంగ్ పోర్ట్రే చేయడానికి చూసినావు గుండంకులు అన్న విషయం. అది కామెడీగా, నువ్వెంత కామెడీగా అన్నావో తను కూడా అంత కామెడీగా అన్నాడు. ఆ కామెడీని నువ్వు రాంగ్ పోర్ట్రే చేయాలని చూసినావు. ఆ విషయం మీద మరి తను ఎంత సీరియస్ అవ్వాలి, తనకు ఎంత భవిష్యత్తు బయటకు వస్తే బ్లేమ్ అయిపోతే మరి సెలబ్రిటీకి అవకాశాలు కూడా రాకుండా ఉంటాయి కదా. మరి ఆ విషయంలో తను ఎందుకు ఆలోచించుకోలేకపోతున్నాడు గుండంకులు అనేది నాకు అర్థం కాలేదు. ఇంకా ఆ విషయం మీద మాట్లాడిండు. తర్వాత బిగ్ బాస్ అన్నాడు, మనుషులందరూ ఒకటే రకంగా ఉంటారు, ఒకటే విధంగా ఉండరు. మనుషులను అందరినీ అంటే ఉన్న ఒక్కొక్కరి మనస్తత్వం వేరే ఉంటుంది. అట్లాంటి డిఫరెంట్ మనస్తత్వాలతోని బతకడానికే బిగ్ బాస్ హౌస్. ఇంట్లో బతికి చూపిస్తే నువ్వు బయట ఎక్కడైనా బతకగలుగుతావు అని చెప్పేసి ఈ షో అనే కాన్సెప్ట్లో తనను కన్విన్స్ చేయడానికి ట్రై చేసిండు. ఇంకా చాలాసేపు డిస్కషన్లో కన్విన్స్ అయ్యిండో కాలేదో ఇంకా ఏదో డిస్కషన్ అయితే జరిగింది. గుండంకులు అయితే వన్ మాట విన్నాడు అయితే అది మనకు అందరికీ తెలిసిందే. తర్వాత ఇంకా ఏం తినట్లేదు ఏం తాగట్లేదు అని చెప్పి ఒక్కరిని వదిలిపెడితే ఎట్లుంటుంది అని చెప్పి రాముని పిలిపించిండు. కన్సెన్షన్ రూమా దాంట్లో పిలిచిండు. పిలిచి హరీష్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి చెప్పడం అయితే జరిగింది. హరీష్ గారితోనే ఉంటూ హరీష్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పడం జరిగింది. ఇంకా హరీష్ కూడా వచ్చి బయటకు వచ్చాక ఎవరు మాస్క్ లేనిదనేది విషయంలో ఇంకా మన రామ్తో డిస్కషన్లో అయితే ఉన్నాడు. అందరూ మాస్క్ వేసుకునే ఉన్నారు. మెయిన్ అయితే భరణి గారు ఫుల్ మాస్క్లో ఉన్నారు. తనుజ, మన హిమానీయులు వీళ్ళందరూ. కానీ వీళ్ళందరూ నీతో బాధింపబడ్డోళ్ళే అని నేను చెప్తా. భరణి నన్ను ఆడోళ్ళని, హిమానీయులు నన్ను ఆడోళ్ళని, తనుజాను బాడీ షేప్ గురించి మాట్లాడినావు నువ్వు. నిన్ను అంకుల్ అని అంటే, నీ గుండంకులు అంటేనే అంత ఇదిగా ఉంటే ఆడపిల్లని పట్టుకొని క్యారెక్టర్ గురించి మాట్లాడితే ఎట్లుంటుంది? బిహేవియర్, క్యారెక్టర్ అని మాటలు మాట్లాడినావు. అన్నపూర్ణాదేవిలా ఉండాలన్నావు ఫుడ్ వడ్డించేటప్పుడు.
నీ ఇంట్లో తింటలేవు కదా, 10 మంది ఉన్న దగ్గర తింటున్నప్పుడు ఎలా ఉన్నా నువ్వు మూసుకొని తినాల్సిందే అక్కడ. అంతేగాని పెట్టే ఫుడ్కు వంకలు పెట్టి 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 ఆమె టార్చర్ చేసింది కాక అన్నపూర్ణాదేవిలా వడ్డించాలి అది ఇది అని మాట్లాడడం అయితే నాకైతే రాంగ్ అనిపించింది. ఆ విషయంలో ఇంకా మన రామ్కి కొంచెం గీతోపదేశం చేయడానికి అయితే ట్రై చేసిండు. ఇంకా తర్వాత శ్రీజ ఫుడ్ తీసుకునే నేను అదే ఫ్రూట్స్ ఏదైతే ఉందో ఫ్రూట్స్ విషయంలో ఎవరికి ఇవ్వద్దు అని చెప్పేసి ఒక ఇదైతే జరిగింది. అంటే ఒక సెలబ్రిటీస్ ఉన్నారు కదా టెనెంట్స్, వాళ్ళకైతే ఇవ్వద్దు, ఏదైనా ఉంటే మిగిలితే నేను క్యాప్టెన్కి చెప్పిన తర్వాతనే ఇవ్వాల్సిందే అదేనంటే, శ్రీజ నీకెందుకు చెప్పాలి, నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మాకు తెలియాలి ఫస్ట్, మేమే కదా చెప్పేది, మేమే కదా చేసేది అని కొంచెం ఓవర్ యాక్షన్ మాటలు అయితే చాలా మాట్లాడింది. ఇంకా ఎట్లా అంటే నాకు శ్రీజ విషయంలో చెప్పాలంటే నిన్న ఎపిసోడ్లో మీరు ఒక్కసారి ఆ ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమవుతుంది, దారుణంగా శ్రీజ ఘోరంగా అసలు ప్రతిదానికి ఇరిటేటింగ్ వాయిస్తో వచ్చింది తెలుసా. నాకు చెప్పుతుంటే కూడా ఇంత కోపం వస్తుంది. ఎప్పుడు నామినేషన్స్ అయితే ఈసారి వెళ్ళిపోతుంది అంది నాకైతే. నిజంగా చెప్తున్నా, శ్రీజ వెళ్ళిపోతే బాగున్నాను. ఎందుకు అనంటే ఒకరి గేమ్ ఒకరే ఆడాలి, ఇంకొకరు ఆడేంది. ప్రియా గేమ్ ఆడుతుంది, తను మన మర్యాద మనీష్ గేమ్ ఆడుతుంది, ప్రతి ఒక్కరు కామనర్స్ గేమ్ ఆమె ఒక్కతే ఆడుతున్నట్టుంది, ఒక్కతే వచ్చినట్టుంది, ఒక్కదానికోసమే వచ్చినట్టుంది. నాకు అట్లా అనిపిస్తుంది. మరి ఎట్లుంటుంది ఏందనేది మీరు మీరు చెప్పాలి ఇక. తర్వాత కళ్యాణ్ వెళ్ళి తినిపించడానికి ట్రై చేసిండు మన మర్యాద మనీష్, సారీ మాస్క్ మ్యాన్ హరీష్కి తినిపించడానికి ట్రై చేస్తే సస్సేమిరా ఒప్పుకోవట్లేదు. ఎంత బ్రతిమలాడిండు అంటే తినండి సార్ తినండి, నా కోసం తినండి, నా మీద రెస్పెక్ట్ లేదా, నేను చెప్పిన మాట వినరా, ఒక్కసారి వినండి, ప్లీజ్ తినండి అని చెప్పేసి చాలా అంటే చాలా ట్రై చేసిండు, చాలాసేపు ట్రై చేసిండు. కానీ అస్సలు వినట్లేదు మాస్క్ మ్యాన్ హరీష్. ఎవ్వరి మాట వినకుండా నిండా ఆపుకొని బెడ్షీట్ నిండా ఆపుకొని సపరేట్గా వండుకున్నాడు. చాలాసేపు రాము మన కళ్యాణ్ ఇద్దరు చాలా బ్రతిమలాడారు. బ్రతిమలాడినా అసలు వినలేదు. నేను తిననంటే తినను, నాకు ఫుడ్ వద్దు, నేను ఇక్కడ ఉన్న రోజులు తిననని చెప్పేసి కొంచెం ఓవర్గా చేసిండు. ఎందుకు భరణి కూడా వచ్చి తినండి, ఏదైనా మీకు నచ్చింది చెప్పిమంటారా అంటే భరణి అవసరం లేదని చెప్పి తర్వాత రాముతోని ఫ్లోరాతో చెప్తుండు, ఈయన నేను ఎన్ని రోజులు ఈయన చేతి అంటే ఏది తినను, ఈయన చేతితో ఇచ్చి ఏది తాగను ఏది తినను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా నాకు అనిపిస్తుంది వీళ్ళకు ఇద్దరికి కలిపి అంటే ఫుడ్ చేయడం తినడం అనే టాస్క్ వీళ్ళిద్దరికీ ఇవ్వాలి. అప్పుడు సచ్చినట్టు తింటాడు కదా, తినకుండా ఎట్లుంటాడు? తినకుండా బిగ్ బాస్ హౌస్లో గేమ్ పాటించినందుకు ఉండకుండా ఉండడు కదా, వెళ్ళిపోతాడు కదా. నాకు అది అనిపిస్తుంది. అంటే ఆ గేమ్ ఒకటి పెడితే బాగుండు, ఎన్ని రోజులు తినకుండా ఉంటాడు అనేది అనిపించింది. ఇక మనీషు నేను టెనెంట్స్తోనే ఉంటా, గొడవ జరిగింది కదా మన శ్రీజతోని, నేను టెనెంట్స్తోనే ఉంటా, కామనర్స్ గలీజ్గా ఉన్నారు, వాళ్ళది వాళ్ళే ఇది చేసుకుంటున్నారు, ఇంకా ఎవరిని వాళ్ళు నెగిటివ్ చేయడం కాదు, వాళ్ళది వాళ్ళే నెగిటివ్ చేసుకుంటున్నారు, నేను వాళ్ళతో ఉండను అని చెప్పేసి టెనెంట్స్తోనే ఫుడ్ తిని అక్కడే పడుకున్నాడు ఒకరోజు. తర్వాత సంజన ఇంకా ప్రియా గుణపాఠం చెప్పాలని ఆరెంజెస్ అంటే చెప్పింది కదా అక్కడ సంచాలకుని ఒకరిని పెడదాము, ఆ ఫుడ్ మొత్తం అంతా హౌస్ మొత్తం చూసుకొని ఒకరు ఉంటారు పెడదాము అన్నప్పుడు ప్రియా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఏం చేసింది, సరే నువ్వు ఎట్లా ఒప్పుకోవు, నువ్వు ప్రియా ఏం చెప్పిందంటే ఏదైనా పోతే నా హామీ, కిచెన్ తరపున ఏమైనా పోతే నా హామీ అన్నది అని ఆరెంజెస్ ఒక 5 ఆరెంజెస్ తీసి పైన కిచెన్లోనే పైన సజ్జలా ఉంటుంది కదా దానిపైన సెల్ఫ్ పైన పెట్టేసింది అన్నట్టు గుణపాఠం చెప్పడానికి. తర్వాత ఇక ఫ్లోరా బాత్రూమ్ క్లీనింగ్ చేసినప్పుడు, బాత్రూమ్ క్లీనింగ్ చేసే టైంలో ఫ్లోరా బయట ఏమున్నా పాడేస్తానని చెప్పి దానికో ఇష్యూ చేసింది. ఫ్లోరా కొంచెం ఓవర్గానే చేస్తుందని చెప్పాలి. ఎవరి మాటలు మన గుండంకుల మాటలు పట్టుకొని కొంచెం కొన్ని విషయాలలో ఫ్లోరా కొంచెం ఓవర్గానే చేస్తుంది. తనకు అర్థమయ్యి అర్థం కాని చేష్టలు చేస్తుందా మరి ఏందో అనేది నాకు అర్థం కాలేదు. గేమ్లో ఏం లేకున్నా ఇట్లాంటి చేష్టలకైతే తప్పలేదు. ఏదైనా ఉంటే ఫస్ట్ వార్నింగ్ ఇచ్చుకొని వార్నింగ్ తర్వాత నువ్వు డస్ట్బిన్లో పడే ఎండ్లోనైనా పడే నేను ఇట్లా ఉంటే ఇట్లా చేస్తా అని చెప్పడం కరెక్ట్. కానీ ఏం చెప్పకుండా నేను పడేస్తా చేస్తా అని చెప్పి పడేయడం అనేది అయితే బ్యాడ్ బ్యాడ్ అంటే బ్యాడ్ అన్నట్టు నాకు అది కరెక్ట్గా అనిపించలేదు. ఆ విషయం మీద తనుజాకు కళ్యాణ్కి చాలా ఆర్గ్యుమెంట్ జరిగింది. అంటే అట్లా అట్లా పడేయడం అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు కిచెన్లో కూడా తినేసి తాగేసి అక్కడే పెట్టి వెళ్తారు, నేను అవి డస్ట్బిన్లో పడేస్తున్నానా అనే టాపిక్ మీద వస్తే ఏంటి దాని గురించి మాట్లాడుతున్నావు, రూల్స్ మాట్లాడితే నేను రూల్స్ మాట్లాడుతున్నాను, అసలు అర్థం పర్థం లేని గొడవ తీసుకొచ్చిండు కళ్యాణ్ అయితే. అక్కడ నాకు కరెక్ట్గా అనిపించలేదు. నువ్వు పాయింట్ మాట్లాడుతున్నప్పుడు పాయింట్ వైజ్ నువ్వు పాయింట్ మాట్లాడితే కరెక్ట్, కానీ అర్థం పర్థం లేని గొడవ తీసుకొచ్చి అక్కడ సిల్లీగా గొడవ పడడం అనేది నాకు కరెక్ట్గా అనిపించలేదు. తనుజ మీద కావాలని వాంటెడ్లీ గొడవ పెట్టుకున్నట్టయితే అనిపించింది. ఇక ఆరెంజ్ దొంగతనం గురించి ఆర్గ్యుమెంట్ అయితే చాలా జరిగింది. ప్రియా నేనైతే ప్రియా శృతి ఎక్కువ తనుజ మీద భరణి మీద అరవడం చేశారు. ఎవరు దొంగతనం చేశారు ఏంది అని ఎక్కువ తనుజని అపార్థం చేసుకుంది అనుమానించినట్టుగానైతే అనిపించింది నాకైతే పర్సనల్గా. అట్లానే ట్రిగర్ చేసింది. ఇంకా చాలా అంటే ప్రియా ఏమంటుందంటే నేను కిచెన్ మొత్తం నేను చూసుకుంటానని చెప్పిన కదా, ఏదైనా దొంగతనం జరిగినా ఏది జరిగినా నా బాధ్యతనే అని చెప్పిన కదా, అందుకని చెప్పేసి కావాలని నన్ను ట్రిగర్ చేయడానికి దొంగతనం జరిగింది, కావాలని దొంగతనం చేశారు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఏమంటారు కరెక్ట్లీ ఇంగ్లీష్ మనకు కొంచెం తక్కువ అడ్జస్ట్ చేయండి. కరెక్ట్లీ చెప్పిన మాట కరెక్టే, కానీ అక్కడ నువ్వు వినకపోవడం వల్ల వచ్చిన ఆర్గ్యుమెంట్ అది. నువ్వు కరెక్ట్గా వినుంటే సంజన దాచిపెట్టేది కాదని నాకు అనిపించింది. అక్కడ మీరేమంటారు, సంజన కరెక్ట్ ఫ్రూట్స్ దాచిపెట్టడం కరెక్టేనా, లేదు అలా చేయకుండా ఇంకేదో వేరే విధంగా చేస్తే బాగుండేదా అనేది మీరు ఒక్కసారి అయితే నాకు కామెంట్ చేయండి. తర్వాత మర్యాద మనీషు నారదుని లాగా ప్రియాకు అంటే ఇక్కడ ఏమైందంటే తనుజ ఒకతే కుక్ అయిపోయింది, భరణి ఓనర్ అయిపోయింది కదా, తనుజ ఒకతే కుక్ అయిపోయింది. ఏమవుతుంది, ఒకతే అన్ని పనులు చేసుకొని ఇబ్బంది అయిపోయి నాకు అసిస్టెంట్ అంటే కూరగాయలు కట్ చేయడానికి ఇన్ని రోజులు భరణి గారు ఉన్నారు కదా, దానికి సపోర్టర్ ఎవరిని కావాలి అని అన్నప్పుడు అక్కడ ఇమాన్యుల్ని టెంపరీ అంటే జస్ట్ ఇప్పుడు టైం ఇప్పుడు ఖాళీగా ఉన్నందుకు కట్ చేసి ఇవ్వమని చెప్పినందుకు అది చెప్పకుండా నీకు చెప్పకుండా ఆ వర్క్ ఇచ్చారు అని చెప్పేసి దాని గురించి గొడవ పెట్టిర్రు. లైవ్లో మీరు చూడొచ్చు, చాలాసేపు గొడవ జరుగుతుంది ఆ ఆర్గ్యూ గురించి. నాకు అనిపించింది చిన్న విషయానికి కూడా మీరు టాస్క్లలో చూపించుకోవాలి గొడవలు. టాస్క్ విషయంలో మీరు మాట్లాడుకుంటే బాగుంటుంది, కానీ చిన్న చిన్న విషయాలు కూడా మీరు ఇట్లా గొడవ పడితే నాకు కరెక్ట్గా అనిపించలేదు. అంటే ఇప్పుడు ఇంట్లో అయినా సరే ప్రతీది పట్టించుకోం కదా, చిన్న విషయాన్ని వదిలిపెట్టేస్తాం కదా, అట్లా కొన్ని చిన్న విషయాలలో వదిలిపెట్టేస్తే బాగుంటుంది. సపోర్ట్ కోసం ఆమె అడిగింది చేస్తున్నారు, దానికి అయిపోయింది సింపుల్. మీ మళ్ళీ ఎందుకు దానికి ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు అనేది నాకు అక్కడ క్లియర్గా అర్థం కాలేదు. ఇంకా తర్వాత నిన్న మొత్తంలో హైలైట్ హ్యాపీ న్యూస్ ఏందనంటే, నాకు సార్ చెప్పిండు కదా మొన్న, అంటే ఫుడ్ గురించి వీళ్ళు మాట్లాడుకున్నారు కదా, టెనెంట్స్ అందరూ సార్ ఫుడ్ దారుణంగా వస్తుంది, మేము ఫుడ్ తినలేకపోతున్నాము అని చెప్పారు కదా. దాని విషయంలో నాకు సార్ ఏం చేసిండు, వీళ్ళ కోసం టేస్టీగా ఇడ్లీలు చట్నీ కూడా పంపించిండు. మళ్ళీ మధ్యాహ్నం ఫుడ్ కూడా వీళ్ళకి నచ్చినట్టు మంచి ఫుడ్ అంటే టేస్టీగా వండి పంపించడం అయితే జరిగింది. ఎంత హ్యాపీగా తిన్నారంటే మొత్తం వాళ్ళు అసలు వాళ్ళు ఇన్ని రోజులుగా ఫుడ్డే తినలేదు, ఇప్పుడే తింటున్నట్టుగా అనిపించింది. అంటే ఇడ్లీ కొత్తగా తింటున్నామేమో అన్నట్టుగా వాళ్ళే ఫీల్ అయ్యారు, అంత హ్యాపీగా తిన్నారు. నాకు ఆ మూమెంట్ బాగా నచ్చింది. అంటే ఫుడ్ కదా, వాళ్ళు పాపం ఇన్ని రోజులు 1 వీక్ అయిపోయింది వాళ్ళు సరైన ఫుడ్ తినక, వాళ్ళకి మంచి ఫుడ్ దొరికింది కదా, నాకైతే హ్యాపీ అనిపించింది నిన్నటి విషయంలో. ఇక ప్రియా గారికి నోడుదూలు ఎక్కువ కదా, ఆరెంజెస్ దొరికినాయి, వెతికింది మొత్తం అన్ని రూమ్లు గీమ్లు అన్నీ వెతికింది. భరణి గారిని తీసుకొని మన మాస్క్ మ్యాన్ హరీష్ని మర్యాద మనిషిని తీసుకొని అంతా వెతుక్కుంది చేసుకుంది. లాస్ట్కి వచ్చేసి ఫైనల్గా కిచెన్లో దొరికినాయి. దొరికినాక ఇక్కడ పెట్టిర్రు, ఇక్కడ పెడితే మీకు కళ్ళు కనిపించలేదు ఎవరికని నోటి దూలతో నోరు స్లిప్ అయింది అన్నట్టు, కళ్ళు కనిపించలేదు కనిపించలేదు అని మాట్లాడింది. కానీ సంజన పెట్టిన టైంలో సంజన ఒకతే ఉంది. మరి వీళ్ళందరూ చూడండి నువ్వు ఎవరినని అంటున్నావు అనేది నాకు కూడా కరెక్ట్ అనిపించలేదు. అక్కడ తనుజనే పాయింట్అవుట్ చేసినట్టు అయితే అనిపించింది. తనుజ ఎప్పుడు ఇక్కడనే ఉంటుంది కదా వంట చేసుకుంటా, చూడలేదా చేయలేదా అన్నట్టుగా మాట్లాడింది. చాలాసేపు ఆర్గ్యుమెంట్ జరిగింది. తనుజ కూడా ఇచ్చి పడేసింది. నాకేమనిపించిందంటే తనుజను కావాలని పాయింట్అవుట్ చేస్తున్నట్టు, ఏడుస్తుంది కదా, ఎమోషనల్గా ఫీల్ అవుతుంది కదా, ఎమోషనల్ చేసి ఇంకా వీక్ చేద్దామన్నట్టుగా చేసిన ఓవర్ యాక్షన్ అనిపించింది నాకు. చాలా ఓవర్ చేసింది హౌస్ మొత్తంలో. ఇంకా తర్వాత సంజన బిగ్ బాస్ విషయంలో రిస్క్ తీసుకుంది. బిగ్ బాస్ విషయంలో అంటే బిగ్ బాస్ ఏ విషయంలో అంటే మొన్న మన శ్రష్టి వర్మ వెళ్ళిపోయినప్పుడు బిగ్ బాంబ్ వేసింది కదా మనోన్ మీద, సుమన్ గారి మీద. అయితే ఇల్లు ఉడవడం అనే టాస్క్ నుంచి తీసేసి తను అసిస్టెంట్ కుక్గా, తనుజ కుకింగ్ చేయలేకపోతుంది, ఆల్రెడీ ఆర్గ్యూలు జరుగుతున్నాయి కాబట్టి అసిస్టెంట్ టాస్క్గా మనోనికి ఇచ్చింది సుమన్కి. తను ఊడ్చేసేదాన్ని ఇమాన్యుల్ మొత్తం ఊడ్చేసుకోమని చెప్పింది, అసిస్టెంట్ టాస్క్గా ఇచ్చేసింది. ఆ విషయంలో బిగ్ బాంబును బిగ్ బాంబ్ నువ్వు బ్రేక్ చేస్తున్నావు అది అంటే నేను తీసుకుంటా, ఏదైనా సరే నేను తీసుకుంటా, ఎందుకనంటే ఇక్కడ నాకు అసిస్టెంట్ కుక్ లేరు, కుక్ చేయడానికి కంపల్సరీ కావాలి కదా అని చెప్పేసి శ్రీజ ఓవర్గా, అంటే మళ్ళీ శ్రీజనే మధ్యలోకి వచ్చింది. బిగ్ బాస్ హౌస్లో మొత్తంలో శ్రీజ ఒక్కతే ఉన్నట్టు గేమ్ ఆడుతున్నట్టుగా ఓవర్ చేసింది అన్నట్టు. ఇక నేను చూసుకుంటా అని చెప్పేసింది. రామ్ని మెయిన్ కుక్గా రామ్ని పెట్టింది. వీళ్ళిద్దరికి వంటలు కాబట్టి శ్రీజ ప్రియ వీళ్ళు ఇప్పుడు దాకా మనం తనుజని తిట్టినట్టుగా, తనుజని ఆర్గ్యుమెంట్ పెట్టినట్టుగా ఫుడ్ విషయంలో వీళ్ళిద్దరిని పెట్టుకోవద్దు అని చెప్పేసి, మరి ఎందుకు తనుజని ఎందుకు పాయింట్అవుట్ చేయాల్సి వచ్చింది? కావాలనే కదా గొడవ పెట్టుకున్నట్టు. నాకు ఆడ నిజంగా గలీజ్ అనిపించింది అబ్బా. ఈ ఎపిసోడ్ మొత్తంలో మన ప్రియా మీద, అదే శృతి మీద, దమ్ము శ్రీజ మీద, సారీ దమ్ము శ్రీజ మీద, ప్రియా మీద దరిద్రమైన ఒపీనియన్ వచ్చింది నాకు. ఇంత చండాలమైన ఆడోళ్ళు ఉండరనిపించింది నిజంగా వాళ్ళిద్దరిని చూస్తే ఆ టైంలో అంత ఘోరంగా చేసిరు వాళ్ళు. ఇక రామును మెయిన్ కుక్గా చేసింది. రాము బట్టలు ఉతికే టాస్క్ తనుజకి ఇచ్చేసిర్రు. తనుజ బట్టలు ఉతికే టాస్క్ తీసుకుంటా, ఇక్కడ వంట చేయలేను, వీళ్ళ మాటలు వినుకుంటా అని చెప్పి చెప్పడం వల్ల రాముకి ఇచ్చేసారు. ఇంకా రీతు పవన్ది ఈ మధ్యలో మళ్ళీ ఒక కొంచెం కొత్తగా మరి స్టోరీ అయితే స్టార్ట్ అవుతుంది. చిన్న చిట్ చాట్ ముచ్చట్లు, దాంట్లో ఇమాన్యుల్ కొంచెం ఫన్నీ, ఒక చిన్న ఫన్నీ గేమ్ లాగా ఆడిరు, ముచ్చట్లు అయితే జరిగినాయి. ఇంకా నాకైతే మరి ఇది ఎక్కడికి వెళ్తుంది, వీళ్ళిద్దరి టాపిక్ ఎక్కడికి వెళ్తుంది అని అయితే ఇంకా చూడాలని ఉంది. అంటే రీతు ఫస్ట్ వచ్చిన కొన్ని రోజులకు కళ్యాణ్తో ఎక్కువ ఉంది, తర్వాత ఇప్పుడు పవన్తోని. మరి ఎవరితో క్లోజ్ అవుతుంది, ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది అనేది అయితే చూడాల్సింది. ఇంకా తర్వాత నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మనం ఎప్పుడెప్పుడు ఎన్ని ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. తనుజ వచ్చేసి మాస్క్ మ్యాన్ హరీష్ని ఫస్ట్ నామినేషన్ చేసింది. నాకు తనుజ చెప్పిన పాయింట్స్ ఒక్కటి కూడా రాంగ్ అనిపించలేదు అందులో. నిజంగా నిజంగా బిహేవియర్ గురించి మాట్లాడింది కానీ, అన్నపూర్ణాదేవిలాగా పెట్టాలన్న విషయం కానీ, అంటే అందరితో మాట్లాడే విధానం కానీ, బిహేవియర్ కానీ, భరణి గారిని ఇమన్ని పట్టుకొని ఆడోళ్ళు అన్న మాట్లాడిన మాటలు కానీ, ఇవన్నీ ఒక్కొక్కటి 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 పాయింట్ తీసి మన మాస్క్ మన హరీష్కి ఇస్తే కొంచెం సేపు బ్లర్గా పెట్టినా కూడా వాదనకు దిగిండు. ఇక మొత్తానికి వాదన దిగిండు, వాదన స్టార్ట్ చేసిండు. ఫైనల్లీ నామినేషన్లో ఫస్ట్ నామినేషన్, ఎంత వాదన చేసినా కూడా బిగ్ బాస్లో నామినేషన్ కంపల్సరీ కాబట్టి ఎంత వాదన తర్వాత అయినా సరే మాస్క్ మ్యాన్ హరీష్ని ఫస్ట్ నామినేషన్ చేసింది. తర్వాత ఫ్లోరా విషయంలో కూడా కరెక్ట్ పాయింట్లు తీసింది. ఏది అని అంటే ఫ్రీ బర్డ్ అన్న మాట నీకు ఎంత రాంగ్ అనిపించిందో, నువ్వు వాళ్ళ ఫ్యామిలీ మీద మాట్లాడిన మాటలు, తన మీద మాట్లాడిన మాటలు అంతే రాంగ్గా ఉన్నాయి, అంతే రాంగ్ ఉన్నాయి. మళ్ళీ ఎంత పగున్నా కానీ అట్లా షాంపూ, కండిషనర్లు అన్నీ కలిపి ఫేస్ వాష్లు, ఫేస్ క్లీనర్లు అన్నీ కలిపి ఒక దాంట్లో వేసి ఆమె కావాలని అట్లా చేయడం, అది ఏదైనా రియాక్ట్ అయితే, ఏదైనా రియాక్షన్ అయితే ఎవరికి ఇష్యూ. అట్లాంటి ఏదైనా చేసేటప్పుడు ఒకరికి ఒక మాట చెప్పాల్సింది కదా, అంత గలీజ్ పని ఎట్లా చేస్తావు అని చెప్పేసి ఇంకా ఫ్లోరాతో ఆర్గ్యుమెంట్ జరిగింది. ఫ్లోరా అన్నది నాకు మీరు ఎవ్వరు సపోర్టర్గా లేరు, నాకు కామనర్సే సపోర్టర్గా ఉన్నారు, వాళ్ళే నాతో మంచిగా ఉంటున్నారు, మీరు నాతో సరిగా ఉండట్లేదు, నాకు ఏదైనా బాధ వచ్చినా చెప్పుకోవడానికి కరెక్ట్గా వాళ్ళు నాతో ఉన్నారు, హరీష్ గారు ఎక్కువ నాతో ఉంటారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఆ నామినేషన్లో ఫస్ట్ నామినేషన్ తనుజ వచ్చేసి హరిత హరీష్, సెకండ్ నామినేషన్ వచ్చేసి ఫ్లోరా మీద వేసింది. తర్వాత సెకండ్ ఇంకా మర్యాద మనీష్ అబ్బో భరణి గారి మీద ఫస్ట్ నామినేషన్ వేసిండు, పాయింట్స్ తీసిండు. నిజంగా నాకు అప్పుడు అనిపించింది, అరే ఒకప్పుడు మర్యాద మనీష్ని పాజిటివ్గా చెప్పుకుంటా పవన్లో ఏ వైబ్స్ కనిపించట్లేదని నామినేషన్ వేసిన భరణి గారిని ఇప్పుడు మర్యాద మనీష్ నామినేషన్ వేసిండు. అంటే ఈ మనిషి ఎట్లా ఆలోచిస్తాడు, ఈ మనిషి మెంటాలిటీ ఏందనేది నాకు కరెక్ట్ అర్థం కాలేదు. ఎంత దారుణమైన ఆలోచన ఉంటుందా అని చెప్పేసి అనిపించింది. పాయింట్స్ చెప్పడం ఒక్కొక్క పాయింట్ ఒక్క రెండు పాయింట్స్ కరెక్టే. ఏది అంటే గుడ్డు విషయంలో తెలిసి కూడా భరణి గారు చెప్పలేకపోవడం అది నాకు కూడా కరెక్టే అనిపించింది. కానీ నీ విషయానికి వస్తే ఏం జరిగింది అక్కడ, నీ విషయానికి వచ్చింది చూసుకోవాలి, నీ విషయంలో నీకు జరిగిన రాంగ్ది నువ్వు నామినేషన్ వేసుకోవాలి. ఇంటి మొత్తంలో జరిగిన నామినేషన్ ఆల్రెడీ అయిపోయింది, లాస్ట్ వీక్ నామినేషన్లో ఉన్నారు, అయిపోయింది. సరే ఈ వీక్ గుడ్డు విషయంలో నువ్వు పాయింట్ తీసుంటే బాగుంటుంది. ప్రతి ఒక్కటి రాంగ్ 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 అని 10 సమస్యలు చెప్పిండు భరణి విషయంలో. కానీ భరణి గారు జెన్యున్గా నాకు నీలా ఎట్లాంటి బ్యాడ్ ఒపీనియన్స్ లేవు, నిన్ను బ్యాడ్గా చూడడానికి నువ్వు నాకు ఇంకా మంచిగానే కనిపిస్తున్నావు, ఆ రోజు అందుకే నేను పవన్ని ఎంచుకున్న నామినేషన్స్ కానీ చెప్పడం జరిగింది. ఫస్ట్ నామినేషన్ భరణి గారిని, సెకండ్ నామినేషన్ వచ్చి రీతుని వేసిండు. రీతుని ఎందుకు వేయాల్సి వచ్చింది అని అంటే బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ ఉంటున్నందుకు. అంటే వీళ్ళు సెలబ్రిటీస్ కదా, వీళ్ళు టెనెంట్స్ కాబట్టి టెనెంట్స్లో ఎక్కువ ఉండక నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉంటున్నావు, ఎక్కువసేపు ఇక్కడే స్పెండ్ చేస్తున్నావు, ఇక్కడే ఉంటున్నావు అని చెప్పేసి డిస్కషన్లో నామినేషన్ అయితే వేసిండు. చాలా వాదిస్తుంది, చాలా చాలా వాదించింది, చాలాసేపు వాదించింది. వాదన నేను ఒప్పుకోను, నాకు అసలు నేను క్లీనింగే చేయకపోతే, అక్కడ గిన్నెలు క్లీన్ చేయలేదని చెప్పినందుకు క్లీనింగే చేయకపోతే ఎట్లా వండుతున్నారు, మూడు పూటలు ఎట్లా వండుకొని తింటున్నారు, నేను క్లీనింగే చేయట్లేదు కదా ఎట్లా వండుకొని తింటున్నారు అని చెప్పేసి చాలాసేపు వాదించింది మనంతో. ఫైనల్లీ రీతు కూడా నామినేషన్లో ఉంది. ఇంకా నెక్స్ట్ నిన్నటి ఎపిసోడ్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయింది. నాకు మొత్తం ఈ ఎపిసోడ్ డిస్కషన్లో శ్రీజ, ప్రియ వరస్ట్ అంటే వరస్ట్ అనిపించారు. మరి మీకేమనిపించింది కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తున్నానండి, ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ ఎంకరేజ్మెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. అర్థం చేసుకొని ఒక్క లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ముందుకు తీసుకెళ్ళండి నా ఛానల్ని ప్లీజ్.